పెద్దారెడ్డిపేట గ్రామపంచాయతీలో కాంగ్రెస్ అభ్యర్థుల మధ్య పోరు ఆసక్తికరం. సందేశం టైమ్స్ అందోల్ నియోజకవర్గం ప్రతినిధి 2డిసెంబర్. గ్రామపంచాయతీ ఎన్నికల వేళ పుల్కల్ మండలం పెద్దారెడ్డిపేట గ్రామంలో సర్పంచ్ పదవికి పోరు ఆసక్తికరంగా మారింది. ఈసారి మహిళా రిజర్వు అమల్లో ఉండడంతో మంగళవారం నామినేషన్ చివరి రోజున ఇద్దరు అభ్యర్థులు తమ నామినేషన్లు సమర్పించారు. ప్రత్యేకత ఏంటంటే ఈ ఇద్దరూ ఒకే పార్టీకి చెందినవారే. సేకరించిన వివరాల ప్రకారం కాంగ్రెస్ పార్టీకి చెందిన బీసీ వర్గం అభ్యర్థి కుమ్మరి అనసూజ, ఎస్సీ వర్గానికి చెందిన మాజీ సర్పంచ్ అంజయ్య నామినేషన్లు దాఖలు చేశారు. ఇతర రాజకీయ పార్టీల నుంచి ఎవరూ బరిలో నిలవలేదు. ఒకే పార్టీకి చెందిన ఇద్దరు అభ్యర్థులు పోటీలో ఉండటం గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై న్యాయస్థానాల్లో జరిగిన విచారణ అనంతరం ఎన్నికలకు అనుమతి లభించడంతో పెద్దారెడ్డిపేటలో మహిళా రిజర్వు అమల్లోకి వచ్చింది. దీంతో అభ్యర్థుల పోటీ అధికారికంగా ప్రారంభమైంది. నామినేషన్ సమర్పణ అనంతరం అభ్యర్థి కుమ్మరి అనసూజ గ్రామంలో చేపట్టిన సేవా కార్యక్రమాలను వివరించారు. ఆమె భర్త లింగం కూడా తమ కుటుంబం గ్రామ అభివృద్ధిలో పాల్గొన్న విషయాలను వెల్లడించారు. ఈ వ్యాఖ్యలు అధికారిక ప్రక్రియలో భాగంగా మాత్రమే నమోదు చేయబడ్డాయి. ఇక గ్రామస్థుల అభిప్రాయాలు పై పెరుగుతున్న ఆసక్తి గురించి ఎటువంటి అధికారిక సమాచారం ఎన్నికల అధికారులకు అందలేదు. ఎన్నికల నియమావళి ప్రకారం ప్రచారం, సమావేశాలు కొనసాగుతున్నాయి. పోలింగ్ డిసెంబర్ 14న జరగనుంది. ఫలితాల ప్రకటన అనంతరం ఎవరు సర్పంచ్ పీఠం అధిరోహిస్తారో తేలనుంది.